లేవి అన్న ఈ వ్యక్తి మూడో వ్యక్తి. జాగ్రత్తనండి, ఇతని జీవితాన్ని తండ్రి అయిన యాకోబు ఎలా ఆశీర్వదించాలనుకున్నాడో. ఆ రోజుల్లో తల్లిదండ్రుల ఆశీర్వాదమే పెద్ద ఆస్తిగా భావించేవాళ్ళు. ఈరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం అవసరంలే, వాడు సంపాదించేదే కావాలా, ఇవ్వకపోతే వాడిని చంపేయాలంతే. ఈ మధ్యన ఈ ఆస్తులు తగాదాల మీద సొంత తల్లిదండ్రులు చంపేస్తున్నారు కొంతమంది. ఎంత దారుణం అండి. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఆస్తి కంటే గొప్పది. ఆమేన్. తల్లిదండ్రుల ఆశీర్వాదం ఆస్తి కంటే గొప్పదండి, వాస్తవం. కొద్దిగా ఇవ్వచ్చు, తండ్రి ఆశీర్వాదం ఉందనుకోండి. అందుకనే బైబిల్లో ఉంది, ఆ పిల్లవాడు మనుషుల దయలోను, చెప్పండి, మనుషుల దయలోను దేవుని దయలోను వర్ధిల్లాడా దద్దరిల్లాడా? తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉండాలి. ఆ రోజుల్లో దేవుని పిల్లలు వాళ్ళ పిల్లల్ని దేవుని ఆశీర్వాదానికి దగ్గర చేసేవాళ్ళు, అలాగే వాళ్ళు కూడా ఆశీర్వదించేవాళ్ళు. యాకోబు చివరి దశలోకి వచ్చినప్పుడు తన 12 మంది పిల్లల్ని ఆశీర్వదించాలని, వాళ్ళ జీవితాల పట్ల దేవుని ఆలోచన ఏంటో చెప్పాలని యాకోబు ప్రార్థనాపరుడు. తన పిల్లల జీవితాల గురించి ఎరిగి ప్రవచనాత్మకంగా కొన్ని విషయాలు చెప్తాడు. చూడండి, ఆది కాండం 49వ అధ్యాయం 5, 6, 7 వచనాలు.
షిమ్యోను లేవి అనువారు సహోదరులు. వారి ఖడ్గము
వారి ఖడ్గములు బలాత్కారపాయుధములు, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంఘముతో కలుసుకొనవద్దు.
బలాత్కారపాయుధములు. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు. నా ఘనమా, వారి సంఘముతో కలుసుకొనవద్దు. వారు కోపము వచ్చి మనుషులను చంపిరి.
వారు కోపం వచ్చి మనుషులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములు తగ్గొట్టారు.
తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములు.
అసలు ఈ మాట మంచిదా చెడ్డదంటే, యాకోబు వీళ్ళని ఆశీర్వదించట్లేదు. అరే అసలు మీతో ఎవరు కలవకూడదురా, మీరు చాలా ప్రమాదం, మీరు చాలా ప్రమాదకర మనుషులు అని తండ్రి షిమ్యోను లేవి గురించి మాట్లాడుతున్న మాటలవి. జాగ్రత్తనండి, వాళ్ళ జీవితం ఎందుకు అట్లా అట్లా కనబడుతుంది. యాకోబు తండ్రే కదా, పిల్లల్ని నిజంగా ఆశీర్వదించాలి, కానీ ఎందుకు ఆశీర్వదించలేకపోయాడే అంటే కారణం ఉంది.
ఇక్కడ మనకు ఒక విషయం తెలియాలి. తండ్రి చేత శాపం పొంది చెదరగొట్టబడిన వాడు లేవి. తండ్రి చేత శపించబడి చెదరగొట్టబడిన వంశంగా మిగిలిపోయింది లేవి గోత్రం. ఆశీర్వాదానికి అవకాశం లేదు, ఆశీర్వాదాన్ని పొందుకొని అవకాశమే లేని జీవితం, దేవుని ఆశీర్వాదానికి నోచుకొని జీవితాలు ఈ లేవి గోత్రికుల జీవితాలు. ఇక్కడ మనం చూస్తే తండ్రి వాళ్ళని శపిస్తున్నాడు. వాళ్ళ సంఘంలో కలవద్దు, వాళ్ళతో ఎవరు కూడా జతపడొద్దు, వాళ్ళు చాలా ప్రమాదకరమైన మనుషులు. ఎందుకంటే వాళ్ళు కోపిష్టులు, వాళ్ళకి ముక్కు మీద కోపం, అనుకుంటే మాత్రం చేసేంతవరకు నిద్రపోరాలు అని వాళ్ళ కోపాన్ని బట్టి వాళ్ళని శపిస్తున్న విధానం మనకు కనబడుతుంది. అసలు ఏం జరిగిందంటారు? తండ్రి అని యాకోబు ఇలా మాట్లాడడం మంచిదేనా? అసలు ఏం జరిగి ఉండాలి అని చరిత్రను తొంగి చూస్తే ఆదికాండం 34వ అధ్యాయంలోకి వస్తే అక్కడ ఒక సందర్భం మనకు కనబడుద్ది. యాకోబుకి 12 పిల్లలతో, మగ పిల్లలతో పాటు ఒకే ఒక కూతురు, గారాల పట్టి. పేరేం పేరు? దీనా. దీనా అమ్మాయిని భలే గారాబంగా చూస్తున్నాడు. ఎందుకంటే 12 మంది మగపిల్లలే, లేక లేక పుట్టింది ఆడపిల్ల. అసలు భలే ప్రేమిస్తున్నాడు ఆప్యాయంగా. మగ పిల్లల్ని భలే చేదరించుకుంటున్నాడు. ఈ అమ్మాయిని మాత్రం భలే దగ్గర తీసుకొని ముద్దాడుతున్నాడు, చాలా ప్రేమ కనపరుస్తున్నాడు. మంచిదే. ఆ అన్నలు కూడా యోసేపు మీద కలిగినట్టుగా కోపం ఆమె మీద కలగలే. వాళ్ళు కూడా చెల్లంటే బో ఇష్టం, బో ప్రేమ. ఆడపిల్ల ఒకటి 12 మందిలో వాళ్ళు కూడా మంచి ప్రేమ కలిగి ఉన్నారు. ఎంత గారాబం చేశాడయ్య అంటే, జాగ్రత్త అండి, తల్లిదండ్రులుగా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఇక్కడ ఉంది. పిల్లల విషయంలో అతి గారాబం చాలా ప్రమాదకరం. ఆదికాండం 34వ అధ్యాయం మనకు అర్థమైతే, మన పిల్లల్ని అతి గారాబం చేస్తే నీకు నువ్వే నీ పిల్లల్ని నాశనం చేస్తున్నావు అని అర్థం. యాకోబుతో వచ్చి దీన అంటది, డాడీ డాడీ నేను అలా తిరిగి వస్తాను మా ఫ్రెండ్స్తో కలిసి అని. అరే అరే నిజం బంగారు తల్లి బంగారు తల్లి ముద్దొస్తుందమ్మ అని చెప్పి ఓ దగ్గర తెచ్చుకొని, పంది పిల్ల పందికి ముద్దన్నట్టు, కాకి పిల్ల కాకి ముద్దన్నట్టు, ఇక ఒక్కనొక్క కూతురు కదా భలే ముద్ద ఆడుతా సరే ఓ అమ్మో ఇట్రా లే అని రాహేలు పిలిచి, ఇదిగో నా కూతురు ఇంకా బ్రహ్మాండంగా తయారు చేయండి, రాజకుమార్తెలా సిద్ధపరచండి, అన్నీ తగిలించండి, ఈ పండగలు వస్తే అసలు చూడండి, మన సిస్టర్లకి ఏది ఆరదో, ఏది తీరదో, ఏది తెమలదో, ఎన్ని షంపిన్లు వేస్తుందో పిల్లకి. ఇటు పూలు, అటు పూలు, తల్లే తల్లే అమ్మమ్మమ్మమ్మమ్మ అమ్మమ్మ కూతురికి నక్లీసు, ఇంకా ఇంకేంటి పాపిడి పిల్ల, అన్నీ అబ్బా అసలు మామూలుగా ఉండదు. బోడిగుండ్లు కొట్టిస్తే వదిలిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అసలు ఏం ప్రేమ కనబడతామో అసలు వాళ్ళు కూడా భలే సిద్ధపరిచారండి. ఈ పిల్ల మేకప్కి, ఈ పిల్ల బడాయికి బడాయోడు తగిలాడు ఆ ఊర్లో. ఆ ఊరిని వెళ్ళే రాజుగారు కొడుకున్నాడు, వాడు తగులుకున్నాడు. అసలు మామూలు కాదు, చెరిపి వదిలిపెట్టాడు.